సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ చేసిన కృషి ఫలితంగానే రాష్ట్రంలో ఓటింగ్ శాతం పెరిగిందని C F D సంయుక్త కార్యదర్శి వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి అన్నారు. రామన్నపేటలోని జనచైతన్య వేదిక కార్యాలయంలో గురువారం లక్ష్మణ్ రెడ్డి మాట్లాడారు. రాష్ట్ర ప్రజలు సమర్థవంతమైన నాయకత్వాన్ని కోరుకుంటూ స్వచ్ఛందంగా తరలివచ్చి ఓట్లు వేయడం శుభపరిణామమని కొనియాడారు. ఈ ఎన్నికల్లో ప్రధాన పార్టీలు ముప్పై వేల కోట్లకి పైగా ఖర్చు చేశాయని, గెలిచిన అభ్యర్థుల దోపిడీని అరికట్టినప్పుడే రానున్న రోజుల్లో ఎన్నికల వ్యయం తగ్గుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. మల్లికార్జునరావు, రాజేష్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ గత ఆరు నెలలుగా AndhraPradesh లో సదస్సులు, కళాయాత్రలు, చర్చాగోష్ఠులు, రౌండ్ టేబుల్ సమావేశాలు, ప్రెస్ మీట్స్ ఇలాంటి రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడం కోసం, ముఖ్యంగా పట్టణ ప్రాంతంలో ఓటింగ్ శాతం గణనీయంగా పెరగడం కోసం కృషి చేసింది. ఆ కృషి ఫలించింది. ఈరోజు AndhraPradesh లో అత్యధిక ఎన్నికల అత్యధిక ఓటింగ్ శాతం జరిగిన రాష్ట్రంగా మారింది. ఎనభై రెండు శాతానికి ఓటింగ్ శాతం చేరి చేరటం జరిగింది. పట్టణ ప్రాంతంలో కూడా మూడు శాతం ఓటింగ్ గతం కన్నా పెరిగింది. ఇది మంచి పరిణామంగా భావిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఓటర్లు మార్పును కోరుకున్నారు, అభివృద్ధిని కోరుకున్నారు, సమర్థమైన నాయకత్వాన్ని కోరుకున్నారు, సమాజంలో నిరుద్యోగిత పోవాలని కోరుకున్నారు. ప్రస్తుతం ఉన్న అనేక సమస్యలు, పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, ఆర్థిక అసమానతలు కావచ్చు, ప్రాంతీయ అసమానతలు కావచ్చు, పరిశ్రమలు రాకపోవటం కావచ్చు, పెట్టుబడులు రాకపోవటం కావచ్చు, ఇలాంటి అనేక సమస్యల మీద స్పందించడం జరిగింది. దాని ఫలితమే పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొనటం. ఉదయం ఏడు గంటలకే బారులు తీరి కొన్ని వందల మీటర్ల దూరం క్యూలో నుంచున్నారు. రాత్రి పదకొండు పన్నెండింటికి కూడా కొన్ని కొన్ని చోట్ల పోలింగ్ జరుగుతూ ఉంది. కానీ ఈ ఎన్నికలను పరిశీలిస్తే సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ గతంలో ఏనాడు జరగని విధంగా, ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రధాన రాజకీయ పార్టీలు వారి వారి అభ్యర్థులు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఎన్నికలు వ్యయం జరగటం AndhraPradesh లో ఇదే మొదటిసారి. ఓటుకి పదిహేను వందల నుంచి ఐదు వేల దాకా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈ క్రమంలో AndhraPradesh లో ఒక వెయ్యి కుటుంబాలు మాత్రమే ఎన్నికల బరిలో ప్రధానంగా పోటీ పడినాయి.
ఒక ఎమ్మెల్యే ముప్పై కోట్ల నుంచి యాభై కోట్ల దాకా ఖర్చు పెట్టిన పరిస్థితి ఎమ్మెల్యే అభ్యర్థి, ఒక లోక్సభ అభ్యర్థి వంద కోట్ల నుంచి రెండు వందల కోట్ల దాకా ఖర్చు పెట్టిన పరిస్థితిని చూస్తున్నాం. కొన్ని చోట్లయితే ఓటర్లు డబ్బు రాకపోతే ధర్నాలు చేయటం, నిరసన తెలియజేయటం, ఘర్షణ పడటం కూడా గమనించాం. అంటే ప్రజల్లో డబ్బు తీసుకోవడం తప్పు అనే భావజాలం కన్నా డబ్బు డబ్బు తీసుకుంటే తప్పేమీ లేదు, అందరూ ఇస్తున్నారు కదా అనే భావాన్ని రాజకీయ పార్టీలు కొన్ని దశాబ్దాల కాలంగా తీసుకురావడం జరిగింది. ఎన్నికల సందర్భంలో రాష్ట్ర చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఎంతో గట్టిగా ప్రయత్నించారు. పేద ప్రజలకి, లబ్ధిదారులకి పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్ల రూపాయలు ఎన్నికలకు రెండు మూడు రోజుల ముందే వారి అకౌంట్లో వేయాలని, చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న ఆ స్కీమ్స్ ఆ లబ్ధిదారులకి ఆ అమౌంట్ చెందాలని తపన పడ్డాడు. కానీ ఎన్నికల కమిషన్ ఇప్పుడు ఎన్నికల సందర్భంగా అలా ఇస్తే ఓటర్లు ప్రభావితం అయ్యే అవకాశం ఉంది, ఎన్నికలైన మరుసటి రోజు మీరు ఇవ్వచ్చు, అభ్యంతరం లేదని ఆదేశించింది.